మహాపరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు మహానామమునకు ఘనత కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు మీకు కలగాలని మేము ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. దేవుడు మమ్మల్ని బహుగా దీవించి ఫలభరితమైనటువంటి జీవితం మీకు ఇచ్చి మిమ్మల్ని వారసులుగాను సజీవులుగాను ఆశీర్వదించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి మనం ఎంతగానో దేవునికి రుణస్థులుగా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చూడలేక ఎంతోమంది ఈ యొక్క లోకాన్ని విడిచిపెట్టిపోయారు. కానీ దేవుడు మనకి ఈ గొప్ప ధన్యతనిచ్చాడు. సాతాను ఎన్ని సమస్యలు తీసుకొచ్చినా, ఎన్ని అడ్డంకులు తీసుకొచ్చినా కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించుటకు, దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడైతే మనల్ని ఇలా నడిపిస్తూ ఉన్నాడు. సాతాను చాలా సమస్యలు తీసుకొస్తూ ఉన్నాడు. కాబట్టి 1-2 రోజులు నేను ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నాను, దయతో క్షమించాల్సినదిగా కోరుచున్నాను. మరి ముఖ్యంగా మనము ప్రకటన గ్రంథానికి వచ్చాం. ప్రకటన గ్రంథం ఆదికాండం నుంచి ధ్యానిస్తున్నాం. అదేవిధంగా ప్రకటన గ్రంథము ధ్యానిస్తున్నాం. వీలైతే దేవుని కృపను బట్టి బాగా ప్రార్థన చేయండి. ఉదయం సాయంకాలం రెండు, ఒక ఉదయం ఒక పుస్తకము, సాయంకాలం ఒక పుస్తకము దేవుని సన్నిధిలో ధ్యానించాలనే ఆశ కలిగి ఉన్నాం. అలాంటి ప్రేరేపణ ద్వారా, ఆత్మ ద్వారా ప్రేరేపించబడుతూ మేము ఈ కార్యక్రమానికి ముందుకు వస్తున్నాం. మీ ప్రార్థన, వాక్యం వింటున్నటువంటి మీ ప్రార్థన మాకు ఎంతో అవసరం. మీ సహకారము, మీ యొక్క సపోర్ట్ మాకు చాలా అవసరం. దయచేసి మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టండి. ఎందుకు ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నానంటే, మనము అంతిమ కాలంలో ఉన్నాం, అంతిమ రోజుల్లో ఉన్నాం. దేవుడు అతి దగ్గరగా వచ్చేసాడు. ఇంతవరకు దేవుడు వస్తున్నాడు వస్తున్నాడు, పరలోక రాజ్యం వచ్చిందనే ప్రకటింపబడింది. కానీ ఇప్పుడు దేవుడు అతి దగ్గరగా వచ్చాడు అని ప్రకటిస్తున్నాం. చాలామంది దైవజనులు వారి యొక్క అభిప్రాయము చాలా దగ్గరికి వచ్చేసింది.
అందుకు కావలసినటువంటి సూచనలు కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. భౌగోళిక విషయాలు చూస్తున్నాం, మొదటి పాఠంలో మనం గమనించాం. రాజకీయ విషయాలను మనము విశ్లేషిస్తున్నాం, చాలా విషయాలు మనం తెలుసుకుంటున్నాం. దేవుని రెండవ రాకడకు అతి సమీపము దగ్గరగా ఉంది అని చెప్పడానికి మరి కొన్ని 1-2 వాగ్దానాలు మాత్రమే నెరవేరవలసినవి ఉన్నాయి. అవి ఈ యొక్క పీరియడ్లో అతి తొందర కాలంలో జరగబోతున్నాయి కూడా అని మనము వార్తలు వింటున్నాం. ఆ విషయాలు మన ముందు ఉన్నటువంటి రోజుల్లో గమనిద్దాం. అయితే ఆదికాండము, ప్రకటన గ్రంథము ఈ పుస్తకాలు అయిపోతేనే తర్వాత మళ్ళీ ఒక పుస్తకం, ఇటువైపు కొత్త నిబంధనలో నుండి ఒక పుస్తకము, పాత నిబంధనలో నుండి ఒక పుస్తకం, అలాగా ధ్యానించాలనేది ప్రేరేపణ కలిగి ఉన్నాం. ఇందుకు కావలసిన ఎంతో ఓర్పు, ఎంతో సహనము, ఎంతో శ్రమ, ఎంతగానో శ్రమపడాలి. కాబట్టి మా కొరకు మీరు ప్రార్థన చేయండి. అందుకు కావలసినటువంటి వనరుల కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బాహుగా దీవించునుగాక. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 12, 11 వచనాలు మనము ముగించుకున్నాం. 12 వచనంలో మనకు వచ్చాం. 12 వచనం నుంచి నేను చదువుతాను బైబిల్, మీరు చూడండి. మీరు ఒకవేళ మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే మీరు కూడా బైబిల్ చదివితే బాగుంటుందని నా అభిప్రాయం. ఇదిగో ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడగా తిరిగి తిని తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూసి తిని. దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూసి తిని. ఆయన తన పాదముల మట్టుకు దిగచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తల వెంట్రుకలను తలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటమి వేయబడి మెరుచున్న అపరంజితో సమానమైన మై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. 15 వచనాలు మనం గమనిస్తే దేవుడు యోహానుతో మాట్లాడుతూ ఉన్నాడు. యోహానుతో మాట్లాడుతున్నప్పుడు యోహాను నాతో ఎవరు మాట్లాడుతున్నారు, ఇది దర్శనం కదా, మనం అనుకున్నాము ప్రకటన గ్రంథం దర్శన గ్రంథం అని. ఎప్పుడైతే యోహాను వెను తిరిగి చూశాడో అక్కడ 7 దీపస్తంభముల మధ్య నిలబడినటువంటి ఒక మనుష్య కుమారుడు, ఆయన కవలికలు, ఆయన పోలికలు చెప్తా ఉన్నాడు అనమాట. ఆయన తల వెంట్రుకలు తెల్లని హిమము వంటివి అని, పైనుంచి పాదముల వరకు దిగుచున్నటువంటి ఒక పొడుగాటి వస్త్రము ధరించినటువంటి వాడు. ఎపోదు, బైబిల్లో మనము ఈ ఎపోదు గురించి చాలా విషయాలు మనం చదువుదాం. నేను యాజకుడా నీ ధర్మం మర్చావా అనే వీడియో చేశాను, వాటిపై చూడండి, అది చాలా బాగుంటుంది. ఈ ఎపోదు ధరించుకున్నవాడు అంటే క్యాసెక్, ఇప్పుడు మన భాషలో ఈ క్యాసెక్ ధరించినటువంటి ఒక వ్యక్తి, ఒక మనిషి కుమారుడు యోహాను చూస్తా ఉన్నాడు అనమాట. ఆయన యొక్క ముఖము, ముఖ కవలికలు, ఆయన కన్నులు, ఆయన పాదాలు, ఆయన ఎలాంటి వాడై ఉంటున్నాడో ఆయన యొక్క పోలికను వర్ణిస్తూ, చూసినటువంటి ఆ పోలికను వర్ణిస్తున్నాడు యోహాను. మాట్లాడువాడనమాట. ఆయన 7 దీపస్తంభముల మధ్య నిలబడి ఉన్నాడు. ప్రేమైనటువంటి సంగమా, సహోదరి సహోదరులారా, ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడే దేవుడు మనం గ్రహించాలి. ఆయన మనతో మాట్లాడే దేవుడు. ఒక్క యోహానుతోనే కాదు ఆయన మాట్లాడేవాడు, మనుషులందరితోనూ మాట్లాడటానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆది దంపతులైన ఆదాము అవ్వలను వదులుకొని నేటి వరకు దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. ఏదో ఒక స్వరము, ఏదో ఒక విధముగా దేవుడు మనుషులతో మాట్లాడుతూనే ఉన్నాడు అన్నమాట. ఆయా కాలాల్లో ఆయా విధాలుగా దేవుడు మాట్లాడాడు. తండ్రి ఆది దంపతులైన ఆదాము అవ్వల దగ్గర నుంచి కుమారుని కాలం వరకు ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. ఆ తర్వాత స్వయాన కుమారుడే యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి మనుషులందరితో మాట్లాడాడు. ఆ తర్వాత ఇప్పుడు పరిశుద్ధాత్మ రూపంలో మనుషులతో మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడువాడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ రూపాలు కలిగినటువంటి వాడు. తండ్రి కాలంలో ఉన్నాడు, తండ్రి ఉన్నాడు. కుమారుని కాలంలో కుమారుడి లోకంలో జీవించాడు. ఇప్పుడు మనము పరిశుద్ధాత్మ కాలంలో ఉన్నాము కాబట్టి పరిశుద్ధాత్మ రూపంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మాట్లాడువాడు ఆయన, మాట్లాడించువాడు. మాట్లాడుతున్నవాడిని నేను కాదు, ఆయన మాట్లాడతాడు, ఆయన మాట్లాడిస్తాడు.
ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం వినటానికి మన చెవునివ్వాలి. ఈరోజు మనుషులు దేనికి ఇష్టపడుతున్నారంటే దురద చెవులు గలవారై కాకమ్మ కథలు అయితే చాలా తృప్తిగా ఉంటారు, సినిమాలు అయితే తృప్తిగా చూస్తారు, సీరియల్ అయితే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. కానీ దేవుని వాక్యాన్ని చూస్తే వినటానికైనా చదవటానికైనా నిద్ర వస్తుంది. సో ఏదైనప్పటికీ దేవుడు మాట్లాడువాడు, దేవుడు మాట్లాడేవాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. ఆదాము అవ్వలతో అనే కాదు, నోవాహుతో దేవుడు మాట్లాడాడు. ఆ తర్వాత ప్రవక్తలతో మాట్లాడాడు. అబ్రహాముతోనూ మోషేతోనూ దేవుడు మాట్లాడాడు. ఇలాగ అనేకులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడే దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. వాక్యము రూపంలో, పరిశుద్ధాత్మ రూపంలో దేవుడు మాట్లాడతాడు అని చెప్పడానికి నేను కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. ఒకటి, పరిశుద్ధాత్మ రూపంలో నువ్వు పరిశుద్ధాత్మకులు నువ్వు అవకాశం ఇస్తే, మనం దేవునికి అవకాశం ఇస్తే పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడే విధానం చెప్తున్నా. దేవుడు నీకు, నువ్వు ఏదైనా, నువ్వు కానీ నేనైనా కానీ లోకంలో ఎవరైనా కానీ, ఒక మనం తప్పు చేస్తూ మొదటిసారి తప్పు చేస్తున్నప్పుడు ఎవరో నీతో మాట్లాడుతున్నప్పుడు ఎలాగుంటుందో అలాగే ఒక అనుభూతి నీకు వస్తుంది. ఎలాంటి అనుభూతి? నువ్వు చేస్తున్నది తప్పు, ఇది చేయకూడదు అని ఎవరో నీతో చెప్తున్నట్లు అలాంటి ఫీలింగ్ నీలో కలుగుతుంది మొదటిసారి. రెండవసారి, ఇప్పుడు మొదటిసారి నీతో ఆ ఫీలింగ్ కలిగింది, నువ్వు చేస్తున్న పొరపాటు కానీ తప్పు కానీ చేస్తున్నప్పుడు, అది దొంగతనం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, అబద్ధం కావచ్చు, మోసం కావచ్చు, నువ్వు ఏదైనా చేస్తున్నప్పుడు అది చేయకూడదు అని నీకు తెలిసి నువ్వు చేస్తున్నావు అనుకో, అప్పుడు నీకు అనిపించే ఒక మొదటి సిగ్నల్ ఇదే. అప్పుడు నువ్వు పట్టించుకోలేదు, వెళ్ళిపోయావు, ఆ పని చేసేసావు. ఉదాహరణకి నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఇది అబద్ధం అని నీకు తెలుసు, నీలో ఎవరో చెప్తున్నావు నువ్వు అబద్ధం చెప్తున్నావు అని నీలో ఒక మనస్సు ఏదో నీ అంతరాత్మ నీలో నుంచి మాట్లాడుతున్నాడు. అదే పరిశుద్ధాత్మ యొక్క అనుభవం. నువ్వు చేస్తున్నది తప్పు అని నీలో ఎవరో నీకు చెప్పటమే, అది దేవుడు పరిశుద్ధాత్మ రూపంలో నీతో మాట్లాడటం. అదే విధముగా రెండవసారి నీతో మాట్లాడతాడు. మొదటిసారి నువ్వు చెప్తే వినలేదు, అలాగే అబద్ధం చేసేటప్పుడు చెప్పాడు, వినలేదు, అబద్ధం చెప్పేశావు. వ్యభిచారం చేసేటప్పుడు వినలేదు, వ్యభిచారం చేసేసావు. దొంగతనం చేసేటప్పుడు వినలేదు, దొంగతనం చేసేసావు. ఇలా ఏదో నువ్వు చేస్తున్నావు, మొదటిసారి వినలేదు, చేసేసావు. రెండవసారి కూడా నీతో మాట్లాడతాడు దేవుడు. అప్పుడు కూడా నువ్వు ఏదైనా చేస్తున్నావు అనే చెప్తాడు, నువ్వు చేసేది తప్పు అని. అప్పుడు కూడా నువ్వు వినలేదు. మూడవసారి కూడా దేవుడు నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్తాడు, కానీ నువ్వు వినలేదు, అలాగే చేస్తున్నావు. ఇలా పలుమార్లు నువ్వు చేసేది తప్పు అని దేవుడు నీకు చెప్తున్నాడు, కానీ నువ్వు వినలేదు. ఆ తరువాత నీతో మాట్లాడటం మానేస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు చెప్పినా వినవు. మొదటిసారి నువ్వు విన్నావనుకో, అది విని అమ్మో ఇది పాపం ఇక చేయకూడదు అని చెప్పేసి మానుకున్నావు, నువ్వు ధన్యుడివి. మళ్ళీ నీతో దేవుడు మాట్లాడతాడు. ఇక నువ్వు మళ్ళీ చెప్పినప్పుడు అలాగా దేవుడు చెప్తున్నది నువ్వు వింటూ వస్తే నువ్వు చేసేది ఎక్కడ పొరపాటు చేస్తున్నావు అక్కడ నీతో ఉంటాడు, ఆయన మాట్లాడతాడు. కానీ నువ్వు చెప్పినప్పుడు చేయడం మానేసి నువ్వు సాతాను చెప్పినట్లు చేసేసావనుకో, తరువాత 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 నీతో మాట్లాడటం మానేస్తాడు. ఇక నువ్వు పాపానికి దాసుడు అయిపోతావు, పాపానికి బందీవైపోతావు. పాపము నిన్ను బంధించేసి ఒక బంధకానంలో వేసేస్తాడు. పాపము నిన్ను బంధించిన తర్వాత ఆ బంధకానంలో నువ్వు పడిపోయి బయటికి రాలేని స్థితిలో ఉండిపోతావు. అదే దేవుడు చెప్తే వినకపోతే అలా జరుగుతుంది. దేవుడు మాట్లాడేవాడు. అబ్రహాముతో మాట్లాడాడు, మోషేతో మాట్లాడాడు, ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. యోహానుతో మాట్లాడాడు. యోహానా, ఇదిగో కడవరి కాలంలో జరగబోతున్నటువంటి విషయాలు నీకు నేను తెలియజేస్తున్నాను, ప్రజలకందరికీ తెలియాలి, ప్రతి మనిషికి దేవుని వాక్యం తెలియాలి, దేవుడు ఏంటో తెలియాలి. అందుకే ఈ గ్రంథాన్ని నువ్వు ముద్ర వేయి అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరా అని చూస్తున్నాడు దేవుడు. ఈ మాటలు ఎవరు చెప్తున్నారా అని వింటున్నారు. యోహాను 7 దీపస్తంభుల మధ్య నివసిస్తున్నటువంటి వాడు మనుష్య కుమారుడు, నరుని పోలినటువంటి వాడు అని చెప్తుంది ఇక్కడ వాక్యం. మనుష్య కుమారుడు, ఆయన పోలికలు చూస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు చాలా ప్రేమస్వరూపి. తన రాజ్యం నుంచి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో చేయాల్సిన పని అన్ని చేసి వెళ్ళిపోయాడు. ఇక మీ పని మీరు రక్షింపబడితే వస్తారు, లేకుంటే పోతారని చెప్పి లేదు. ఆయన మన కొరకు ఎంతగానో విజ్ఞాపన చేస్తున్నాడు.
రొమ్మున బంగారు దట్టి కట్టుకొని తెల్లని హిమము వంటి వస్త్రం ధరించుకొని వాడై. చూడండి, ఆయన మనం గమనించాం కదా, రాజులైన యాజక సమూహముగా మనల్ని ఆయన దేవునికి సమర్పించడానికి మన తరపున ఆయన యాజకుడిగా పనిచేస్తున్నాడు అనమాట. కింద వచనాలు మనం గమనిద్దాం ఈ మాట. మాట్లాడు దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు మాట్లాడే దేవుడు, రక్షకుడైనటువంటి దేవుడు మాట్లాడే దేవుడు, పరిశుద్ధాత్మ రూపంలో నుండి నీతో మాట్లాడతాడు ఆయన. నువ్వు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట నువ్వు వినటానికి సిద్ధపడాలి. ఆయన మాట అంగీకరించడానికి నువ్వు సిద్ధపడితే తప్పనిసరిగా దేవుడు నీతో మాట్లాడేవాడై ఉంటున్నాడు. మాట్లాడు దేవుడు. తర్వాత విషయంలో మనం చూస్తాం, మోషేతో దేవుడు మాట్లాడాడు, అబ్రహాంతో దేవుడు మాట్లాడాడు, అదేవిధముగా నోవాహుతో దేవుడు మాట్లాడాడు. మాట్లాడే దేవుడు నీతో నాతో మనందరితోనూ మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆ సమయాన్ని దేవునికి ఇవ్వాలి. 13వ వచనంలో మనం చూస్తే, ఆ 7 దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన కొన్ని చూచి తిని. 7 దీపస్తంభాలు ఉన్నాయి, మనిషి కుమారుడు ఉన్నాడు. ఈ దీపస్తంభాలకు అర్థం ఏంటి? ఈ దీపస్తంభాలు దేనికి పోలికగా ఉన్నాయి? ఒక దీపస్తంభము ఒక మందిరానికి, ఒక చర్చికి సమానం. అందుకే 7 దీపస్తంభములు 7 సంఘాలతో పోలుస్తున్నాడు. 7 దీపస్తంభాలు 7 సంఘాలకు పోలుస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే 7 సంఘాలు మధ్య ఆయన నివసిస్తున్నాడు. అందుకే వాక్యం అంటుంది మత్తయి సువార్త 18వ అధ్యాయం 20 వచనంలో, ఇద్దరు ముగ్గురు నా నామము ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యను ఉందనని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. దేవుడు ఎలాంటి వాడంట? ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఆయన కొరకు, ఆయన నామములో ఆయనను మహింపరుస్తూ, ఆయనను ధ్యానిస్తూ, ఆయనను ఆరాధిస్తూ ఎక్కడైతే మనం కూర్చుంటామో అక్కడ దిగొస్తాడు ఆయన, పరలోకంలో కాదు. అందుకే ఆయన ఎక్కడున్నాడంటే సంఘం ఎక్కడైతే కూడి ప్రార్థిస్తుందో అక్కడ ఉంటున్నాడు ఆయన. సంఘముల మధ్యలో ఉంటున్నాడు ఆయన. సంఘములతో అంటే సంఘం ఒక దీపం, సంఘము దీపము, దీపం అక్కడ ఉంటే ఆ చుట్టూ ఏం రావాలి? వెలుగు రావాలి. ఆ సంఘం అక్కడ ఉన్నప్పుడు, ఆ సంఘములో ఆరాధన వాక్యము ధ్యానిస్తున్నప్పుడు, వాక్యం వెదజల్లుతున్నప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా వాక్యం అనే వెలుగులో ఉంటుంది. అందుకే ఆ ప్రాంతంలో ఆత్మలు రక్షింపబడతాయి.
ఇప్పుడు సాతాను చేస్తున్న పని అదే కదా. మందిరం ఉండకూడదు, సంఘం ఉండకూడదు. సంఘం ఉంటే, మందిరం ఉంటే సువార్తను ప్రకటిస్తారు, ఆత్మలు రక్షింపబడతాయి. అది వారి భయం. ఇందుకు మనం గమనించాల్సిన విషయం. రెండోది, ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రం ధరించుకున్నవాడు. వస్త్రము ఒకటి, ఆయన మనిషి కుమారుడు 7 స్తంభముల మధ్య, దీపస్తంభముల మధ్య నివసించినటువంటి వాడు. రెండోది, ఆయన యొక్క తల వెంట్రుకలు హిమము వంటి తెల్లది. ఆయన తల వెంట్రుకలు ఎలాంటివంట? హిమము, తెల్లని హిమము పోలినటువంటి వాడు అనమాట. మనము గమనిస్తాము, తెల్లని వెంట్రుకలు ఉన్నటువంటి వారిని వృద్ధాప్యములుగా, చాలా వయసు అయిపోయినటువంటి వ్యక్తులుగా మనం గమనిస్తాం. వయసు అయిపోయిందంటే అర్థమైంది, చాలా వృద్ధుడు అని. వాక్యం ఒక మాట అంటుంది, యవనులకు వారి బలం అలంకారము, నరిసిన ఎంట్రుకలు వృద్ధులకు సౌందర్యం అంట. నరిసిన ఎంట్రుకలు వృద్ధులకు సౌందర్యం. ఆయన ఆదిలోనే దేవునితో ఉన్నాడు, ఆది సంభూతుడిగా ఉన్నాడు. అందుకే యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయంలో మనం ఈ వాక్యాన్ని చూస్తాం. ఆది అందు వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే మానవునిగా ఈ లోకానికి దిగి వచ్చిందని వాక్యం తెలియజేస్తుంది. ఆయన ఆదిలో ఉన్నాడు, అంతములోనూ ఉంటున్నాడు. అందుకే ఆయన బహువృద్ధుడు. ఆయన ఆది కాలము నుండి ఉన్నటువంటి దేవుడు, ఆదిలోనే ఉన్నాడు ఆయన. రెండోది హిమము వంటి తెల్లనిది, ఆయన పరిశుద్ధుడు. అందుకే యెషయా గ్రంథం మనం గమనిస్తాం. యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు వేలాది దూతల చేతను, రాజుల చేతను, అందరి ద్వారా పొగడబడుతున్నటువంటి వాడు ఆయన. జ్ఞానుల చేతను, అధిపతుల చేతను, రాజుల చేతను, కోటానుకోట దేవదూతల చేతను ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు. ఆ యొక్క తెల్లని హిమము వంటి వెంట్రుకలు ఆయన పరిశుద్ధతకు అదొక సాదృశ్యం. ఆయన ధరించినటువంటి తెల్లని వస్త్రము అది కూడా ఆయన పరిశుద్ధతకు సాదృశ్యంగా మనం చూడగలుగుతాం. ఆయన పరిశుద్ధుడైనటువంటి వాడుగా అక్కడ ఉంటున్నాడు. నాలో పాపముందని ఎవరైనా నిరూపించగలరా?
నాలో పాపమున్నదని ఎవరైనా నిరూపించగలరా? యేసుక్రీస్తులో పాపం ఉన్నదని ఎవరు నిరూపించలేరు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 11వ వచనంలో, అయితే క్రీస్తు రాబోవచ్చున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి పెట్టెను. ఎలాంటి పెట్టాడంట? ఆయనే మనకు ఒక విమోచన క్రయధనముగా ఈ లోకానికి దిగి వచ్చాడు. మన కొరకు ఒక యాజకుడిగా, ప్రధాన యాజకుడిగా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆ యొక్క వస్త్రము నిలువుటంగి పాదముల మట్టుకు దిగుచున్నటువంటి ఆ వస్త్రము ప్రధాన యాజకుడు వేసుకునే వస్త్రం. ఆ యొక్క బంగారు దట్టి, రొమ్మునకు బంగారు దట్టి ప్రధాన యాజకునికి ఇవ్వబడుతున్నటువంటి ఒక యూనిఫామ్ అది. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో మనిషిని పెట్టలేదు, స్వయాన దేవుడే ఉంటున్నాడు అక్కడ. దేవుని కొరకు, మన కొరకు, నీ కొరకు, నా కొరకు దేవుడే ప్రధాన యాజకుడిగా ఉంటున్నాడు. యాజక ధర్మాన్ని పాటిస్తున్నాడు మన కొరకు. యాజకులు దేవుని సన్నిధిలో సరైనటువంటి యాజకత్వం చేయలేకపోయారు, కానీ దేవుడే సర్వోన్నతుడైనటువంటి దేవుడు, ఆయనే తన యాజకత్వాన్ని మన కొరకు ఆయనే క్రయధనముగా దిగొచ్చాడు, ప్రధాన యాజకుడిగా దిగొచ్చాడు ఈ లోకానికి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 21వ వచనంలో దేవుని ఇంటి పైన మనకు ఒక గొప్ప ప్రధాన యాజకుడు ఉన్నాడు గనుక. చూసారా, దేవుని ఇల్లు అంటే ఈ శరీరము దేవుని ఇల్లు, నీ శరీరము దేవుని ఇల్లు, నీ శరీరము దేవుని గృహమై ఉంది కదా అంటాడు పౌలు గారు. మరి ఈ యొక్క శరీరానికి ఆయన ప్రధాన యాజకుడు అన్నమాట. పరిశుద్ధాత్మ రూపంలో ఉన్నాడు నీ దగ్గర, నీలో ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు. ఆయనను నువ్వు గుర్తించి ఆయనకి ఇవ్వవలసిన విలువ నువ్వు ఇస్తే ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు ఆయన. మాట్లాడే దేవుడు. అంతేకాదు, 6వ అధ్యాయం 14 వచనంలో ఆయన తల వెంట్రుకలు తెల్లని ఉన్ని పోలే హిమము అంత ధవలముగానున్నవి. మేము ఇందాక గమనించాము, ఆయన హిమము అంత తెల్లని ఎవరికి రాదనమాట. ఈ లోకములో ఎక్కడికి పోయినా కానీ హిమము మనకు వైటే కనిపిస్తుంది, అందులో మార్పు ఉండదు. దానికి అంత పరిశుద్ధమైనది అనమాట. హిమము కురిసినప్పుడు మంచు ఎంత తెల్లగా కనిపిస్తుందో, మంచు కొండలు ఎంత తెల్లగా అందంగా కనిపిస్తాయో, ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క శిరము, ఆయన వెంట్రుకలు, తల వెంట్రుకలు అంత హిమము వంటి తెల్లనిగా పరిశుద్ధునిగా కనిపిస్తారు. ఏ లోటు లేదు, ఏ లోపము లేదు యేసుక్రీస్తులో. పాపము లేదనమాట. పాపము దేవుడు చేయలేని ఒక పని ఏదైనా ఉంది అంటే అది పాపమే. పాపం చేయలేడు దేవుడు. పాపము తప్ప ఇంకేదైనా చేయగలుగుతాడు దేవుడు.
అందుకే నువ్వు నేను గమనించాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు మన కొరకు ప్రధాన యాజకుడిగా ఉంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, ఆయన మహోన్నతుడు, మహిమ సింహాసనాసీనుడై ఉన్నటువంటి వాడు అనమాట. ఎందుకంటే వాక్యం ఒక మాట 57వ అధ్యాయం యెషయా గ్రంథము 15వ వచనంలో మనం చూస్తాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసినైన వాడు ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. చూసారా, ఆయన ఎక్కడ నివసించేవాడు? మహోన్నతమైనటువంటి పరిశుద్ధమైనటువంటి స్థానంలో నివసించే దేవుడు అనమాట. ఆయనకు వేరే ఏ విధమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానం లేదు. ఇంకా ఆయనకంటే ఉన్నతమైనది ఏది లేదు. ఇంకా ఆయనే ఉన్నతమైనటువంటి వాడు, ఆయనే పరిశుద్ధుడు. ఇంకొక మాట కూడా మనం గమనిస్తాం. హోషేయ గ్రంథము 11వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట ఉంటుంది, నా ఉగ్రత దినమును బట్టి నాకు కలిగిన యోచనను నేను నెరవేర్చను, నేను మరలా ఎఫ్రాయిములను లయపరచను, నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను గాని మనుష్యుడను గాను. చూసారా ఏమంటున్నాడు ఆయన? మనము మనుషులు, మనలో పాపం ఉంటుంది, మనలో అబద్ధం ఉంటుంది, మనలో కోపం ఉంటుంది, మనలో ఆకలి ఉంటుంది, మనకు మరణం ఉంది, మనం ఏమైనా చేయగలుగుతాం. కానీ దేవునికి అవి లేవు. దేవునికి అవి లేవు. దేవుడు పరిశుద్ధుడు, మనిషి కాదు దేవుడు. దేవుడు మనిషి కాదు, దేవుడు పరిశుద్ధుడు. అందుకే ఆయన అంటున్నాడు, నేను మనుష్యుడను కాను. దేవుడు మాట్లాడే దేవుడు, మహోన్నతుడైనటువంటి దేవుడు. మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు దేవుని సన్నిధిలో. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మునుముందుకు ఇంకా గొప్ప కార్యాలు మనం చూద్దాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. మా కొరకు, మా యొక్క పరిస్థితుల కొరకు, మాకు కొన్ని లోటుపాట్లు కలిగి ఉన్నాం, వాటి కొరకు ప్రార్థన చేయండి. దేవుని సేవ చాలా భారమైనది. ఓర్పు కలిగి ఎంతగానో సమర్పణ చేస్తే కానీ మనం సేవ చేయలేం. అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. మీ అనుదిన ప్రార్థనలో మా పరిచర్యను గుర్తు చేసుకోండి. మా కొరకు ప్రార్థన చేయండి. మీ కొరకు, మీ యొక్క అభివృద్ధి కొరకు, మీ ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు, మీ ఆశీర్వాదాల కొరకు మేము రోజు ప్రతిదినము ప్రార్థిస్తున్నాం. మాతో కలిసి పనిచేయటానికి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి బలపరిచి మహిమ పొందుకునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ పనిపాట్లో, మీ యొక్క ఉద్యోగ వ్యాపారాల్లో, సమస్తములోనూ, పాడి పశువుల్లో, మరి వ్యవసాయం అన్నిట్లో కూడా మీరు దేవుడు తోడుగా ఉండి బలపరిచి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.